పేద మధ్యతరగతి విద్యార్థుల నైపుణ్య విద్య కోసం పాలిసెట్ ఫ్రీ కోచింగ్ నిర్వహిస్తున్నామని ఏబీవీపీ సిద్దిపేట జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్య అన్నారు. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ హుస్నాబాద్ శాఖ ఆధ్వర్యంలో సివి రామన్ హై స్కూల్లో మీడియా సమావేశంలో ఏబీవీపీ సిద్దిపేట జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్య మాట్లాడుతూ, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కేవలం విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఆందోళన కార్యక్రమాలు, పేద మధ్యతరగతి విద్యార్థుల కోసం న్యాయ పోరాటాలు చేసే సామాన్య విద్యార్థి సంఘం మాత్రమే కాదని, విద్యార్థులలో దేశభక్తి, జాతీయ భావాలను పెంపొందించే దిశగా ముందుకు వెళ్తున్న దేశంలోని అతిపెద్ద విద్యార్థి సంస్థగా సమాజం కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుందని అన్నారు. అందులో భాగంగానే హుస్నాబాద్ ప్రాంత పేద మధ్యతరగతి విద్యార్థులలో నైపుణ్య విద్య కోసం పాలిటెక్నిక్ ఎంట్రన్స్ పరీక్ష రాసే విద్యార్థులకు పాలిటెక్నిక్ ఎంట్రన్స్ ఫ్రీ కోచింగ్ తరగతులు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ పాలిసెట్ ఎంట్రన్స్ ఫ్రీ కోచింగ్ తరగతులు స్థానిక నవభారత్ హై స్కూల్లో నిర్వహించబోతున్నామని, తరగతులు ఏప్రిల్ 15వ తేదీన ప్రారంభమవుతాయని అన్నారు. కావున ఈ యొక్క అవకాశాన్ని విద్యార్థిని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కంసాని రాకేష్, నగర ఉపాధ్యక్షులు రాజేష్ రాజు, నగర సంయుక్త కార్యదర్శులు రాహుల్, చరణ్, నగర ఎస్ఎఫ్డి కన్వీనర్ సంతోష్, జూనియర్ కళాశాల కార్యదర్శి అంజీ, శివ, మనోజ్ పాల్గొన్నారు.
హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి పేద, మధ్యతరగతి, బడుగు, బలహీన వర్గాలకు ఏదైతే నైపుణ్య విద్య దూరం అవుతా ఉన్నది, ఈ యొక్క నైపుణ్యకు సంబంధించిన విద్యను అందించడం కోసం ఏదైతే 10వ తరగతి పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులు పాలిసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళందరి కోసం పాలిసెట్ ఎంట్రన్స్ టెస్ట్కి ఏదైతే శిక్షణ తరగతులు ఉంటాయో ఆ యొక్క శిక్షణ తరగతులను ఏబీవీపీ ఆధ్వర్యంలో ఉచితంగా ఫ్రీ కోచింగ్ క్యాంప్ పెట్టి నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క ఏదైతే పాలిటెక్నిక్ ఫ్రీ కోచింగ్ తరగతులు హుస్నాబాద్ ప్రాంతంలో నవభారత్ హై స్కూల్లో ఏప్రిల్ 15 నుంచి వెళ్ళి ప్రారంభమై ఎగ్జామ్స్ వరకు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క అవకాశాన్ని ఈ యొక్క ప్రాంత ప్రజలు, విద్యార్థులు అందరూ కూడా సద్వినియోగం చేసుకొని మీ యొక్క భవిష్యత్తు బాటలకు ఏబీవీపీ సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి తెలియజేస్తాం.